ఇక 3 రోజుల అమెరికా పర్యటనలో ప్రధాని మోదీ బిజీ బిజీగా గడుపుతున్నారు. న్యూయార్క్లో Modi and US progress together ఈవెంట్లో ప్రధాని మోడీ పాల్గొన్నారు. ప్రస్తుతం మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
भी हूँ और गवर्नेंस में उसको लाने का प्रयास भी करता हूँ ताकि मेरा देश भी उतना ही तेजी से आगे बढ़े। लेकिन मैं फिर से एक बार आप सब समय निकाल करके आए, मैं आपका बहुत बहुत आभारी हूँ और मैं आपका हृदय से आभारी हूँ कि आप चिंता किए और इस काम को आगे बढ़ाए हो। बहुत बहुत धन्यवाद जी।
అది మీరు చూపిస్తున్న ప్రేమాభిమానాలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. భారత్ మాతాకి జై అంటూ ప్రసంగం మొదలుపెట్టిన ప్రధాని నమస్తే యుఎస్ అంటూ విష్ చేశారు. గతంలో ఒక పార్టీ కార్యకర్తగా ఇక్కడికొచ్చానని, ఏ పదవిలో లేనప్పుడు అమెరికాలో 29 రాష్ట్రాలు తిరిగానన్నారు. భారత్ అమెరికా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు. నేను అమెరికా వచ్చిన ప్రతిసారి రికార్డు స్థాయిలో తిరిగా.